Hello friends, welcome to Middle Class Family Mary Sunkara. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇక్కడైతే నేను సీరం అనేది తయారు చేసుకుంటూ ఉన్నానండి. చెప్పాను కదా, ఈ మధ్య ఫేస్ అంతా డల్ అయిపోయిందండి. కనీసం ఫేస్ కూడా కడుక్కోలేని పరిస్థితి అనమాట. చేయి నాకు నెక్ పైన మెడ పట్టేసి నెక్ దగ్గర నుంచి రైట్ సైడ్ చెయ్యి అంతా నొప్పి అండి. దానివల్ల కనీసం స్నానం చేసుకోలేని పరిస్థితి కూడా అనమాట. దానివల్ల ఏంటంటే మనం పట్టించుకోలేం కదా, కాబట్టి ఫేస్ అంతా నాకు చాలా డల్ అయిపోయింది, నిర్జీవంగా అయిపోయింది, అలా అయిపోయింది అనమాట. చూసేదానికి కూడా నాకే నచ్చలేదు. అందుకనేసి ఇక్కడ సీరం అనేది ఇంట్లోనే తయారు చేసుకున్నానండి. చాలా బాగా పనిచేస్తుంది. మన ఫేస్ పైన మచ్చలు కానీ లేదా ట్యాన్ కానీ ఇలా ఫేస్ డల్గా ఉన్నప్పుడు ఈ సీరం అప్లై చేసుకుంటే మనకి తొందరగా రిజల్ట్స్ అనేది వచ్చేస్తుందండి. 1 వీక్ అయిపోయిందనమాట నేను తయారు చేసుకొని కూడా. ఇప్పుడు యూస్ చేస్తూ ఉన్నానండి. నా ఫేస్ అయితే మీకు చూపిస్తాను ఈ వీడియోలోనే, నా ఫేస్ ఎలా ఉండేది ఏంటి అనేది కూడా. ఇంకా ఇక్కడ చూసారా, మందార పూలండి, కుంకుమ మందారము ఇవే అనమాట. మన చెట్లు మొదటగా పూసాయి మా తమ్ముడు వాళ్ళ ఇంటి దగ్గర నుంచి. ఇది చిన్న కొమ్మ తెచ్చి నాటుకున్నానండి. ఫస్ట్ పువ్వు అనమాట ఇదైతే. ప్రతిరోజు అనమాట కొన్ని కొన్ని వీడియోస్ అయితే తీసి పెడుతున్నాను. నాకు చేయి నొప్పిగా ఉంది, నా వల్ల కాలేదు. అయినా కూడా ఇంకా వీడియోస్ తీసి ప్రతిదీ మీతో షేర్ చేసుకోవాలనేసి నేను తీస్తూ ఉన్నాను. మందారం పూలు 2 కాసాయండి. ఇంకా ఆ రోజు అయితే మాత్రం ఇంకా బాగా మనకి టేస్టీగా కారంగా తినాలనుకున్నప్పుడు ఈ రైస్ అనేది నేను చేస్తూ ఉంటానండి. చేస్తూ ఉంటాను కానీ రకరకాలుగా ట్రై చేస్తూ ఉంటానండి. ఈ మధ్య అయితే అసలు ఫుడ్ కానీ కర్రీస్ కానీ ఏమీ సరిగ్గా చేసుకోవడం లేదనమాట. అందుకనేసి ఈరోజన్నా మంచిగా చేసుకొని తిందాము అనేసి రైస్ అయితే తయారు చేస్తూ ఉన్నాను. కనీసం ఇంట్లో కూడా కూరగాయలు ఏమీ లేవు, నేను కూడా తెప్పించలేదులేండి. ఎందుకంటే చేయి నొప్పిగా ఉంది కాబట్టి ఇంకా చేయలేను, పైగా కుళ్ళిపోతాయి వాడిపోతాయి కదా అలాగే పెట్టుకోవడం వల్ల, అందుకనేసి నేనైతే తెప్పించలేదు. ఇంకా రుచిగా తినాలనిపిస్తే ఇలా అయితే ట్రై చేశాను. ఫస్ట్ అయితే ఒక ఆనియన్ కట్ చేసుకున్నానండి. కట్ చేసి ఇంకా నాకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత కుక్కర్ గ్యాస్ పైన పెట్టేసి నెయ్యి ఆయిల్ అనేది వేసుకున్నానండి. వేసుకొని ఆనియన్స్ వేసేసి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకున్నాను. ఆ తర్వాత మనకి సోంపు, జీలకర్ర, చెక్క, లవంగాలు, మరాఠీ మొగ్గ యాడ్ చేసుకున్నాను అనమాట. బిర్యానీ ఆకు యాడ్ చేసుకొని ఆ తర్వాత పచ్చిమిర్చి కూడా యాడ్ చేశాను. అవి కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత ఇదిగోండి కొత్తిమీర, పుదీనా అయితే సన్నగా కట్ చేసుకున్నాను. ఇవి కూడా మా పాప కట్ చేసిందండి, నేనైతే కట్ చేయలేకపోయాను. సరే రుచిగా తినాలి కదా అనేసి ఏదో ఒక రకంగా అయితే ట్రై చేస్తూ ఉన్నాను. ఎలా చేసినా కూడా మనకు తినాలి, రుచిగా తినాలి అనుకున్నప్పుడు మనం చేసేది ఏదైనా కూడా టేస్టీగా వస్తుందండి. మంచి మనసుతో చేస్తే తినాలి పిల్లలు అనేసి ప్రేమగా చేసామంటే ఏదైనా మనకి టేస్టీగా వస్తుంది. అదే నేను నమ్ముతాను. కాబట్టి ఏది చేసినా కూడా నా చేత్తో రుచిగానే ఉంటుంది. ఇంకా ఇక్కడ చూసారు కదా, కొత్తిమీర పుదీనా మంచిగా ఫ్రై అయిపోయాయండి, పచ్చిమిర్చి కూడాను. ఇంకా తర్వాత వచ్చేసి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి, కొంచెం కలర్ఫుల్గా ఉండటానికి. ఇంకా టమోటాలు అయితే ఏం లేవు ఇంట్లో, టమోటాలు ఇంకా కూరగాయలు అయితే ఏం లేవు. అందుకనేసి ఇంకా ఇదిగోండి పసుపు ఒక హాఫ్ టీ స్పూను, ఒక 1 స్పూను సాల్ట్ యాడ్ చేశాను. గరం మసాలా 1 స్పూను యాడ్ చేశాను అనమాట. చాలా సింపుల్. ఈ రైస్ అయితే చికెన్ లెగ్ కానీ మటన్ కానీ మనం చేసుకుంటూ ఉంటాం కదా కర్రీసు, లేదా ఉర్లగడ్డ కానీ మీల్ మేకర్ కర్రీ కానీ ఇలాంటివి మనం కర్రీస్ అయితే చేసుకోవచ్చు. ఈ రైస్లోకి చాలా బాగుంటుంది. ఇంకా మనకు ఓపిక లేదు అనుకున్నప్పుడు పెరుగు రైతా కూడా వేసుకొని తినొచ్చు అనమాట. అందుకనేసి ఈరోజు అయితే ట్రై చేస్తూ ఉన్నాను. ఇదైతే నేను ముందుగానే రైస్ నానబెట్టి పెట్టేసానండి. హాఫ్ అన్ అవర్ అయిపోయిందనమాట. ఇవన్నీ కట్ చేసుకునేసరికి రైస్ కూడా నానిపోయాయి. ఇక్కడ నేను 1.5 గ్లాసు, 1.25 గ్లాసు రైస్ అయితే తీసుకున్నాను. దానికి 2.5 గ్లాసు వాటర్ అయితే తీసుకున్నానండి. తీసుకొని అన్నీ ఫ్రై అయిన తర్వాత ఇదిగోండి ఇంకా రైస్తో పాటు వాటర్ కూడా వేసేసి అలాగే నిమ్మకాయ కూడా పిండేసుకున్నాను అనమాట. ఇక్కడ పిండేసి మంచిగా కలిపేసి కొంచెం మనం టేస్ట్ చూసుకొని కుక్కర్ మూత పెట్టేసామంటే మనకు రైస్ అనేది రెడీ అయిపోతుందండి. మన కుక్కరు బట్టి మనం విజిల్స్ అనేది పెట్టుకోవాలి. ఫాస్ట్గా వచ్చాయనుకోండి విజిల్స్, ఒక 4 విజిల్స్ వరకు పెట్టుకోవాలి. ఒక 5 మినిట్స్ ఆగి ఆగి అలా వస్తూ ఉన్నాయంటే 2 విజిల్స్ వస్తే చాలన్నమాట, రైస్ ఉడికిపోతుంది. కొద్దిసేపు మనకు గ్యాస్ అంతా పోయిన తర్వాత మనం ఓపెన్ చేసి చూసామంటే చూసారు కదా, మన కుక్కర్ ఏంటంటే ఫాస్ట్ ఫాస్ట్గా వస్తుంది కాబట్టి 4 విజిల్స్ పెట్టేశానండి. 4 విజిల్ తర్వాత మొత్తం విజిల్ పోయిన తర్వాత ఇదిగోండి రైస్ అయితే ఇలా వచ్చింది. చాలా టేస్టీగా ఉందన్నమాట. ట్రై చేయండి, మీకు టేస్టీగా ఉండాలి అనుకున్నప్పుడు తినాలి అనుకుంటాం కదా. చాలామంది వచ్చేసి మనం హోటల్లో తింటూ ఉంటాము, ఇలాంటి రైసే చేస్తారు వాళ్ళు కూడా. కాకపోతే హోటల్లో తెచ్చుకొని తింటాము రుచిగా తినాలని. మనం ఇంట్లో కూడా ఉన్న వాటితోనే ఇలా చేసుకుంటే చాలా రుచిగా వస్తుందండి.
అసలు ఆ రోజైతే మాకు బిర్యానీ తిన్నట్టే ఉండిందనమాట. చాలా బాగుండింది. నిమ్మకాయ కూడా పిండాను కదా, పుల్లంగా కారంగా చాలా టేస్టీగా ఉండింది. ఇంకా ఇందులోకి నేనైతే పెరుగు రైతా చేశానండి. పొడి పొడిగా అయితే చాలా బాగా వచ్చింది రైస్ అయితే మాత్రం. మా పాప ఇంకా మా ఆయన అయితే స్కూల్కి వెళ్ళారు. ఇంకా 12 గంటలకైతే వచ్చేస్తారనమాట, 12:30 1 గంటకలా. ఇంకా మా ఆయన వచ్చే టయానికి టకటక రైస్ అయితే చేసి పెట్టేశాను. తినేసి హాస్పిటల్కి వెళ్దాము అనేసి అన్నారు. నేనైతే ఇంకా ఆ రోజు వెళ్ళలేదండి. ఎందుకంటే అసలు ఎండాకాలం వచ్చేస్తూ ఉంది కదా, బాగా వేడి చేసేసింది అనమాట నాకైతే. పైగా ఈ మధ్య ఫుడ్ కూడా సరిగ్గా లేదండి అసలు తినడానికి కూడాను. ఎందుకంటే ఇంట్లో చేస్తే కదా, ఏదో చేశానంటే చేశాను, తిన్నామంటే తిన్నాము అన్నట్టుగా ఉన్నింది అంతే తప్ప రుచిగా చేసుకుందాము అని మాత్రం లేదనమాట. నాకు చెయ్యి చాలా పెయిన్గా ఉండింది. దానివల్ల ఒకరోజు ఇడ్లీ బయట, ఇంకా ఒకరోజు రసమన్నము, ఇలా ఏదో ఒకటి చేస్తూ ఉన్నాను తప్ప ఈరోజు అయితే మంచిగా చేశాను. పిల్లలైతే ఇష్టంగా తిన్నారు, చాలా బాగుండింది రైస్ అయితే. అలా మీరు కూడా అలా తినాలి అనిపించినప్పుడు ఇలా సింపుల్గా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ముఖ్యంగా అయితే చికెన్ మటన్ చేసుకున్నప్పుడు ఈ రైస్ ఇది ఇంకా బాగుంటుందండి. ఇంకా సేమ్ మనకు బిర్యానీ ఎట్లుంటుందో అలానే ఉంటుందన్నమాట, అంత బాగుంటుంది. మనకు బయట తెచ్చుకుంటాం కదా అలాగే ఉంటుంది, చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంకా ఇక్కడైతే చూసారు కదా, ఆనియన్స్ సన్నగా కట్ చేసింది మా పాప అయితే. ఒక 3 ఆనియన్స్ అండి, హాఫ్ లీటర్ పెరుగు వేసుకున్నాము, పచ్చిమిర్చి కొంచెం కొత్తిమీర వేసి పెరుగు రైతా అయితే చేసేసుకున్నాం అనమాట. ఇంకా హ్యాపీగా తినేసాము. ఇది ఇంకా మరుసటి రోజు అండి. ఇంకా హాస్పిటల్కి అయితే వెళ్ళాము ఆ రోజు, కానీ 9కి వెళ్ళామండి. ఇంకా మా ఆయన అయితే 3:30కు అలా వచ్చారు. ఇంకా అక్కడికి వెళ్ళలేదన్నమాట. ఇంకా నైట్ అయితే రెడీ అయ్యాను వెళ్దాము అనేసి. ఇంకా నైట్ వెళ్ళేసరికి 9 అయిపోయింది. హాస్పిటల్ అయితే క్లోజ్ చేసేసారు. ఇంకా ఏం చేయలేక ఇంటికైతే వచ్చేసాము. పండ్లు అవి ఇవి తీసుకొని ఇంటికైతే వచ్చేసామండి. వచ్చేసిన తర్వాత ఇదిగోండి ఒక్కొక్క రోజు ఒక్కొక్క పని చేసుకుంటూ ఉన్నాను. కనీసం ఒక పనైనా తగ్గుతుంది కదా అనేసి. ఇంకా ఆ రోజు అయితే రసం చేశానండి. ఇంకా మా ఆయనకి చెప్పాను, ఇంట్లో కూరగాయలు లేవు అని చెప్పాను కదండి. ఆనియన్స్ ఇంకా ఉర్లగడ్డలు అయితే తీసుకొని వచ్చేసారు. ఇంకా వాటితో పాటు మధ్యాహ్నం మంచిగా మిరియాల రసం అయితే చేశాను. ఇంకా రుచిగా తినాలనిపించింది. ఇంకా దాదాపు 3 వీక్స్ అయిపోతుందండి నాకు చేయి నొప్పి.
స్టార్ట్ అయ్యి ఎక్కువైపోయిందనమాట. అసలు ఏ పని చేయనీకైతే అవ్వటం లేదు. అటువంటి పరిస్థితిలోనే ఇంకా ఏదైనా మనం బయట ఏదైనా తింటూ ఉంటాం కదా. నాకైతే ఇంకా ఎవరూ లేరు కాబట్టి సపోర్ట్ ఇంట్లో. ఇలాంటప్పుడేనండి ఉమ్మడిగా ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది. ఇంకా ఒక్కరమే చేసుకోవాలంటే చాలా కష్టం కదా. ఏ పనైనా కూడా ఎవరైనా చేసి పెడితే బాగుండు అనిపిస్తుంది. ఉమ్మడి ఫ్యామిలీలు అనేవి చాలా తక్కువైపోయాయి ఇప్పుడు, అన్నీ ఇండివిజువల్ అయిపోయాయి. ఇంకా ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తే ఇంకా ఎవరికి వాళ్ళే అనమాట. దానివల్లే అనుకుంటా ఇంకా మొత్తం టౌన్ అంతా హోటల్స్ అయిపోయాయి, ఎక్కువైపోయాయి. ఉమ్మడి ఫ్యామిలీలు ఉంటే ఇలాంటి హోటల్స్ వచ్చేటివి కాదు, ఇలాంటి జబ్బులు వచ్చేటివి కాదు. అందరూ హ్యాపీగా ఉండేవాళ్ళు, హెల్తీగా ఉండేవాళ్ళు అనిపిస్తుంది. ఇంకా ఇక్కడ చూసారు కదా, రసంలోకి ఆ రోజు దొండకాయ తాలింపు చేస్తాను నాన్న, కట్ చేయన్నాను. మా పాప అయితే ఇంకా ఏదో ఆలోచించుకుంటూ ఆమె సైలెంట్గా ఉండిపోయింది. ఇంకా ఏమీ చేయలేక నేను ఇంకా బట్టలు మడతీసుకుంటూ ఉన్నాను. మా ఆయన అయితే ఫోన్ చేశారు, ఏమైనా కావాలా అంటే ఇంకా ఇట్లా రసం చేశాను, ఏమైనా తీసుకొని రండి అని చెప్పాను. ఇంకంతే, పకోడీ కొంచెం పచ్చిమిర్చి బజ్జీలు తీసుకొచ్చారు. మా పాప అయితే అన్నం పెట్టుకొని తింటూ ఉందనమాట. మేమైతే బజ్జీలు తిన్నాం కదా ఇప్పుడే, ఇంకా కొద్దిసేపు తర్వాత తిందాంలే అనేసి ఇంకా అలా కూర్చొని ఉండిపోయాము. ఆ తర్వాత ఇంకా మా బాబు, మా పాప, నేను, మా ఆయన అందరం తినేసి అయితే పడుకునేసాము. ఇది మరుసటి రోజు అండి. చూసారు కదా, సూర్యుడైతే వచ్చేసాడు. మార్నింగ్ లేవగానే మా ఆయన అయితే 7:30కే వెళ్తూ ఉన్నారండి. ఇప్పుడు మధ్యాహ్నం వరకే అనమాట. టీచర్స్ అయితే మాత్రం 3 గంటల దాకా ఉంటారంట. పిల్లలకు మాత్రం 3:30 వరకే. ఇంకా ఆయనకైతే పెరుగన్నం పెట్టి పంపించేశాను. పంపించిన తర్వాత ఇదిగోండి ఇంకా బయట అయితే కొద్దిసేపు కూర్చుంటానమాట. చెయ్యి అంతా నొప్పిగా ఉంది కదా, చలికైతే ఇంకా ఎక్కువగా నొప్పి వచ్చేస్తుందండి. అందుకనేసి ఈ మధ్య ఎండలోనే కూర్చునేస్తూ ఉన్నాను. మార్నింగ్ మా ఆయన్ని పంపించేసిన తర్వాత మంచంలో కూర్చొని ఇంకా మా పాప చేత అయితే నీళ్ళు పోయమ్మ అని చెప్పేసి కూర్చొని చెప్తూ ఉంటానన్నమాట. మా బాబుకి కానీ ఒక్కొక్కసారి మా బాబు చేత పోయిస్తూ ఉంటాను, ఒక్కొక్కసారి మా పాప చెట్లకు నీళ్ళు పోస్తూ ఉంటుందన్నమాట. ఇలా ఉంది నా పరిస్థితి అయితే మాత్రం. ఇంకా చూసారు కదా, ఎండ అయితే మా ఇంటికి ఎదురుగా ఉందండి. అసలు చాలా బాగుంటుందన్నమాట మా ఇంటి ముందు అయితే మాత్రం ఎండ. మార్నింగ్ అయితే ఇంట్లోకి వచ్చేస్తుంది అనమాట సూర్యకిరణాలు అయితే చాలా బాగా నచ్చుతుంది నాకైతే. ఇంకా ఎండాకాలం వస్తే చాలా బాగుంటుందండి ఇక్కడ. మధ్యాహ్నం 2 గంటలకు అలా బయట మంచం వేసుకొని పడుకున్నా ఉంటే చల్లగా నిద్ర వచ్చేస్తుంది. మేమైతే అదే పని చేస్తూ ఉన్నాము, మా పాప నేనైతే మాత్రం.
ఎప్పుడెప్పుడు 1:30 అవుతుందా అంటుంది మా పాప అయితే. అమ్మ బయట పడుకుందాం బాగుంటుంది చల్లగా అనేసి. ఇంట్లో అయితే చాలా వేడండి, ఇప్పుడిప్పుడే ఎండలు కాస్తూ ఉన్నాయి కదా, చాలా వేడిగా ఉంటుంది. ఇంకా అందుకని మధ్యాహ్నం 1:30 2 అయిందంటే బయట పడకేసేస్తామన్నమాట. మధ్యాహ్నం ఒక్కొక్కసారి నేను కూడా పడుకొని నిద్రపోతాను. ఇంకా ఇక్కడ చూసారు కదా ఎండలు ఎక్కువగా ఉన్నాయనేసి మా పాప అయితే ఫుల్గా పోసేస్తూ ఉంది. సాయంత్రానికల్లా వాటర్ అంతా డ్రై అయిపోతుందండి మొక్కల్లో. మళ్ళీ సాయంత్రం పోసామంటే అప్పుడు ఫ్రెష్గా ఉంటున్నాయి అన్నమాట చెట్లు అయితే మాత్రం. మా ఇంటి దగ్గర అయితే అంతా తులసి చెట్లేనండి. మా సొంత ఇంట్లో ఉన్నప్పుడైతే అసలు తులసి చెట్లే వచ్చేటివి కాదు, కానీ ఇక్కడైతే మాత్రం తులసి చెట్లు చాలా బాగా వస్తున్నాయండి. ఇంకా అలా నేను కూడా పాప చేత వాటర్ ఎత్తి చెట్లకు పోయించేసి తలస్నానం చేసుకున్నాను. చెప్పాను కదండి ఈ మధ్య సీరం అప్లై చేస్తూ ఉన్నానని. ఫేస్ చూసారా ఎంత కలగా ఉందో, నాకైతే మాత్రం చాలా బాగుంది. నేను పౌడర్ కానీ ఏం అప్లై చేసుకోలేదండి, ఓన్లీ సీరం మాత్రం అప్లై చేసుకొని బొట్టు కాటుక అలా పెట్టుకున్నాను అంతే, ఇంకేం అప్లై చేయలేదు. మేకప్ కూడా ఏం ఎక్కువ చేసుకోను అనమాట, పౌడర్స్ కూడా ఏం కొట్టను నేను. ఇలా స్నానం చేసుకొని ఇంకా ఒక్కొక్క రోజు ఒక్కొక్క పని అయితే పెట్టుకుంటూ ఉన్నానండి. మరుసటి రోజు ఇంకా నైటు స్టార్ట్ చేశాను సామాన్ తోమడం అయితే. ఎప్పుడు 6:30కి అలా స్టార్ట్ చేశానండి. నైటు 9 అయిపోయిందనమాట. మళ్ళీ తినేసి మళ్ళీ సామాన్ అంతా క్లీన్ చేశాను. ఉండేటివన్నీ క్లీన్ చేసేసి ఇలా మంచం మీద బయట కొన్ని, ఇంట్లో టేబుల్ పైన కొన్ని, స్టాండ్లో కొన్ని పెట్టేసి ఇంకా పడుకునేసామన్నమాట. ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఎవరైనా మొదటిసారి నా వీడియోస్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని సింబల్ క్లిక్ చేశారంటే నా నోటిఫికేషన్ మీ వరకు వచ్చే.